ఇవాళ మనం urinary tract infection అనేది లేకపోతే Urine సమస్యలు అనేవి మగవాళ్ళలో ఏ ఏజ్ గ్రూప్స్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అనే దాని గురించి మాట్లాడుకుందాం. Hi, I'm Doctor Nagalla Vijay Krishna, consultant urologist and andrologist, Krishna Hospitals, Vijayawada. Majority of the time మగవాళ్ళలో urine సమస్యలు, urine ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, లేకపోతే Urine సమస్యలు కానివ్వండి, యాభై సంవత్సరాలు ఆ పైబడిన వాళ్ళలో చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. గూగుల్ సెర్చ్ చేసేది ఏంటంటే Urine సమస్యలు ఏ ఏజ్లో ఎక్కువ వస్తాయి అనేది ఎక్కువగా సెర్చ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళలో యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళలో ప్రాస్టేట్ గ్రంథి ఎన్లార్జ్మెంట్ అంటాం, దానివల్ల ఈ Urine సమస్యలు అనేవి ఎక్కువగా వాళ్ళలో కనిపిస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు మీకు ఇలాంటి Urine ఎక్కువగా వెళ్ళటం కానివ్వండి, లేదా అర్జెంట్ అయిపోవటం కానివ్వండి, లేదా నైట్ నాలుగైదు సార్లు ఎగవాల్సి వస్తుంది డాక్టర్ గారు అంటారు. ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే అది మీ యూరాలజిస్ట్ని ఒకసారి సంప్రదిస్తే దేనికి వల్ల వస్తుంది అనేది ఇవాల్యుయేట్ చేయడం జరుగుతుంది. Thank you.
మరిన్ని వివరాలకు nine zero three zero three five zero three two five నంబర్లను సంప్రదించండి. Krishna Hospitals, Old Global Hospital Building, police control room ప్రక్కన, ఫైర్ స్టేషన్ ఎదురుగా, గవర్నర్పేట, విజయవాడ.